Hello everyone, welcome back to my channel. ఈరోజు రవ్వ లడ్డూను జ్యూసీ జ్యూసీగా ఎలా చేయాలనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. మా మమ్మీ చేస్తుంది, చాలా బాగా చేస్తుంది. మామూలుగా చాలామంది రవ్వ వేయించుకొని దాంట్లోకి చక్కెర కలిపేసి ఉంటలు కడతారు. అదైతే 3-4 డేస్కి మేకులు కొట్టడానికి తప్ప దేనికి పనికి రాదు. తింటే పళ్ళు రాలిపోతాయి ఖచ్చితంగా. స్టార్టింగ్లో నేను కూడా అలాగే చేసేదాన్ని, బట్ ఇప్పుడు వేరే టెక్నిక్ చూపిస్తాను నేను. చాలా సింపుల్ ప్రాసెసే, కానీ 10 డేస్ అయినా కూడా లోపలంతా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది ravva laddu. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ రవ్వని క్లీన్గా చెక్ చేసుకోండి, పురుగులు అవి లేకోకుండా బాగా చెక్ చేసుకొని నెయ్యిలో వేయించుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా మంచి కలర్ చేంజ్ అయ్యే వరకు, స్మెల్ వస్తుంది, మంచి అరోమా స్మెల్, అది వచ్చే వరకు వేయించుకోండి. నేను 2 కేజీలు రవ్వ తీసుకున్నాను. ఒకేసారి వేయించడానికి కాదు కాబట్టి నేను సగం సగం చేసి 2 టైమ్స్ వేయించుకున్నాను బాండ్లీలో. నెక్స్ట్ ఒక బాండ్లీలో 1.5 కేజీ చక్కెర తీసుకోండి. 2 కేజీల రవ్వకి 1.5 కేజీ చక్కెర తీసుకొని జస్ట్ ఒక చిన్న గ్లాస్తో నీళ్లు వేసి కొంచెం పాకం అయ్యేలాగా చేసుకోండి. పాకం అంతే మరీ అంత ఏం కాదు, జస్ట్ ఈ షుగర్ అంతా మొత్తం మెల్ట్ అయిపోయి నీళ్ళు నీళ్ళుగా అయిపోతుంది కదండి. చూడండి, వీడియోలో చూపిస్తాను. బాగా ఉడుకు ఒకసారి పట్టిన తర్వాత ఆ చక్కెర పాకం అనేది దించేసేయండి. లేత పాకం, తీగ పాకం అది ఏమీ లేదు, చక్కెర అంతా మెల్ట్ అయిపోయి ఇలా పొంగు వస్తుంది కదండి, అలా వచ్చినప్పుడు దింపేసుకోవడమే. ఇప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ రవ్వలోకి ఎండు కొబ్బరి పొడి, పచ్చి కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చు, బట్ ఒక వారం రోజుల తర్వాత బూజు పట్టినట్టు అయిపోతుంది కాబట్టి నేను ఎండు కొబ్బరి పొడి వేస్తుంది మా అమ్మ. నెక్స్ట్ గసాలు, ఈ గసాలు కూడా వేయించుకొని పెట్టుకోండి, అదే వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇలాచీ పౌడర్, ఇది కూడా వేసేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే కాజు కిస్మిస్ కూడా వేసుకోండి, మీకు ఇష్టమైనన్ని. ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి, ఎందుకంటే పాకంలో వేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా కలవవు కాబట్టి డ్రైగా ఉన్నప్పుడే రవ్వ ఇవన్నీ ఐటమ్స్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. నేను చెప్పినట్టే ఫాలో అయ్యి ఒకసారి చేసి చూడండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది, అస్సలు మర్చిపోరు, అంత బాగుంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ ఇప్పుడు మనం రెడీ చేసుకున్నాం కదా చక్కెర పాకము, దాంట్లోకి ఈ రవ్వ కొద్ది కొద్దిగా వేస్తూ ఉంటలు కట్టుకోకుండా నిదానంగా కలుపుకోవాలి. కొంచెం తొందరగానే కలుపుకోండి, ఎందుకంటే మళ్ళీ రవ్వ అంతా గడ్డ కట్టినట్టు అయిపోతుంది కాబట్టి మొత్తం రవ్వ వేసి ఉంటలు కట్టుకోకుండా కలుపుకోండి. ఇది బాగా మొత్తం రవ్వంతా కలిసిపోయిన తర్వాత జారు జారుగానే ఉంటుంది, కానీ ఒక 5 మినిట్స్కి మొత్తం గడ్డ కట్టిపోతుంది. మీరు ఏం టెన్షన్ పడద్దండి, అట్లా గడ్డ కట్టినప్పుడు నిదానంగా ఆ గడ్డలన్నీ పొడి పొడిగా చేసేసుకుంటే మనకి టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది.
వీడియోని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, ఛానల్ని లైక్ చేయడం లేదు. ప్లీజ్ మీరు ఇచ్చే ఒక లైక్ నా వీడియోని చాలామందికి చూపిస్తుంది. ఇంత కష్టపడి చేస్తున్నాం కదా, మాకు కూడా ఏదో ఒక గుర్తింపు ఉండాలి కదా. లైఫ్లో ఏదైనా సాధించాలనే ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. బట్ గుర్తింపు అయితే ఇంకా రావడం లేదు. నేనైతే హార్డ్ వర్క్ చేస్తున్నాను. ప్లీజ్ కొద్దిగా సపోర్ట్ చేయండి. చక్కెర పాకంలో కలిపి మొత్తం ఆ ఉండలన్నీ క్లియర్ చేసిన తర్వాత మనకి రవ్వ అనేది ఇలా తయారవుతుంది. ఇప్పుడు ఇందులోకే కొద్దిగా గోరువెచ్చని పాలు, ఎక్కువ చల్లగాను ఉండకూడదు, మరి ఎక్కువగా వేడివేడిగా ఉండకూడదు. గోరువెచ్చని పాలు వేసుకొని మనకు కావాల్సిన సైజులో లడ్డూలు అనేది చుట్టుకోవాలి. పాలు చల్లగా అయితే ఉండ అనేది సరిగ్గా రాదండి laddu. కాబట్టి గోరువెచ్చగానే వేసుకొని లడ్డూలు అనేది తొందర తొందరగా చుట్టేసుకొని పక్కన పెట్టేసుకోవడమే. ఇక్కడ నేను, మా వదిన, మా అమ్మ ముగ్గురం కలిసి లడ్డూలు చేస్తున్నాము. ఒక్కొక్కరు ఒక్కొక్క సైజులో చేస్తున్నాం చూడండి. నేను లాస్ట్లో చూపిస్తాను వీడియోస్ని. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఇలా ఒకసారి పాకం పట్టి ravva laddu చేయండి, టేస్ట్ బాగుంటుంది. ప్లస్ మనం ఒక 10-15 డేస్ పెట్టుకున్నా కూడా గడ్డ కట్టుకోకుండా, అదంతా డ్రైగా అవ్వకోకుండా laddu జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఒక్కొక్కరు ఒక్కొక్క సైజ్ చేసాం మేము. మా మమ్మీ కొంచెం పెద్దగా చేసింది, నేను మా వదిన చిన్న చిన్నగా చేసేసాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you.